Hello friends, welcome back to my channel Shannuhani mother talks. నేను మీ సంతోషి కిరణ్. మెదడుకు పదును కలిగించే సరదా పొడుపు కథలతోటి మీ ముందుకైతే వచ్చేసాను. మరింకెందుకంటే ఆలస్యం, వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు కాళ్ళ రాయుడు ముంతంత దేవుడు, ఏమిటది చెప్పుకొని చూద్దాం. సమాధానం కొబ్బరికాయ. మోకాటి లోతులో మొండివాడు దిగబడ్డాడు. ఎవరది తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం పుత్రం. ములుకోల కర్రకు 300 ముత్యాలు, ఏమిటది చెప్పుకొని చూద్దాం. సమాధానం సజ్జకంకి. మూట విప్పితే ముక్కు పట్టుకుంది, ఏమిటది తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఇంగువ. పుట్టెడు శనగల్లో ఒక్కటే రాయి, ఏమిటది తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం చందమామ. నడవలేని బర్రె 4 సేర్ల పాలు ఇస్తుంది, ఏమిటది చెప్పుకొని చూద్దాం. సమాధానం తాటి చెట్టు. దమ్మిడి గుర్రం తోకకు కళ్ళెం, ఏమిటది తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం సూది దారం. తవ్వని గుంట కురవని నీరు, ఏమిటది తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నోరు లాలాజలం. నేలపై కూల వేస్తారు కానీ పైకి లేపలేరు, ఏమిటది చెప్పుకొని చూద్దాం. సమాధానం ముగ్గు. 100 చిలకలకు ఒక్కటే ముక్కు, ఏమిటది చెప్పుకొని చూద్దాం. సమాధానం ద్రాక్ష గుత్తి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.